Hi friends, welcome to Yashoda channel. ఈరోజు కాకరకాయ వేపుడు ఎలాగ చేసుకున్నా ఈ వీడియోలో చూద్దాము. నేను కాకరకాయలు కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. పెన్నె మీద వేగాలి. అలాగా రెండు నిమిషాలు అలాగా పెన్నె మీద వేయించాలి. రెండు స్పూన్ల ఆయిల్ వేసి అలాగ వేయించాలి. అలాగ ఆయిల్ వేసి వేయించితే చేదు రాదు, బాగుంటుంది. వేగినాయి తర్వాత కళాయి పెట్టుకొని కళాయి పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కాకరకాయ వేపుడు కనుక కొద్దిగా ఎక్కువనే ఆయిల్ వేయాలి. మూడు స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేయాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేయాలి. తర్వాత నేను ఆని ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను రెండు, అందులో వేయాలి. తర్వాత అవి కలపాలి అలాగా.
తర్వాత ఒట్టి మిరపకాయలు వేయాలి. ముందుగా ఆయిల్ వేసి మాడిపోతాయి, అందుకని నేను ఆనియన్స్ పై వేస్తాను. మాడిపోవు అలాగేస్తే. అలాగ అన్నీ తిప్పాలి. కొద్దిసేపు మగ్గాలి అవి. నేను కాకరకాయలు వేయించి పక్కన పెట్టుకున్నా కదా, అందులో వేయాలి. కొద్దిగా రెండు ఒక స్పూను కారం వేయాలి. కొద్దిగా సాల్ట్ వేయాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేయాలి. అన్నీ కలపాలి. ఇప్పుడు ఇది కాకరకాయ వేపుడు కనుక దీంట్లో వాటర్ వేయకూడదు. ఇలాగ చేస్తే సేదు ఉండదు, బాగుంటుంది. వాటర్ వేసుకొని కూడా చేసుకోవచ్చు, కానీ ఏపుడు కనుక వాటర్ వేయకూడదు. ఇలాగ చేయాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తే చాలు, బాగుంటుంది. తర్వాత కొబ్బరి పొడి వేయాలి. నేను ఎల్లిపాయలు కొబ్బరి మిక్స్ ఆడించి పెట్టుకున్నాను. ఓ రెండు స్పూన్ల మీద కొబ్బరి పొడి వేయాలి. అంత కలపాలి.
అలాగ కలపాలి అంతా. కాకరకాయ వేపుడు రెడీ అయింది. కలర్ బాగా వచ్చింది.